హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో వీడియో అంటే లైవ్ పెట్టడానికి నాకు కొంచెం ఈరోజు టైం సెట్ అవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి ఒక లాంగ్ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. Umbrella tops, straight cut tops and 3 pieces cotton kurta sets అనమాట. ఈ మూడు కూడా మీకు లాంగ్ వీడియోలో ఓపెన్ చేసి చూపిస్తాను. కుదిరితేనైతే నీకు రేపే లైవ్ చేస్తాను. ఇంక ఈరోజు లైవ్ చేయడానికి టైం అయితే అవ్వలేదు. ఒకవేళ స్టాక్ ఇప్పుడు బుక్ అయిపోతే అయితే రేపు లైవ్ ఉండదు. ఒకవేళ స్టాక్ ఏమైనా ఇంకా మిగిలి ఉంటే మాత్రం రేపు లైవ్ పెడతాను. అది కూడా ఎర్లీ మార్నింగ్ 10 తర్వాతకి 1 లోపే పెట్టేస్తాను. ఎందుకంటే హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఇంకా పిల్లలు 12:30కి అంతా వచ్చేస్తారనమాట. అందుకని వాళ్ళు వచ్చాక లైవ్ పెట్టడం అసలు అవ్వట్లేదు అనమాట. అందుకనే నేను 1 లోపే లైవ్ కూడా రేపు పెట్టేస్తాను. మార్నింగ్ మీకు ఏదైనా అప్డేట్ చేస్తాను. అసలు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు టాప్స్ ఎలా ఉన్నాయి అనేది. ఓకేనా, చూసేయండి వీడియోలో అయితే. ఫస్ట్ అందరి ఫేవరెట్ 3 పీస్ సెట్స్ చూపిస్తున్నాను, చూసేయండి. వీడియో నీట్గా వస్తుందా? ఈ కనబడుతున్నాయా? నేను ఓకే, కదలీకుండా తీ నీట్గా.
నువ్వు కూడా.
నీట్గా కనిపిస్తుందా? ఇదిగోండి ఫ్రెండ్స్, 3 పీస్ సెట్స్ మొత్తం కూడా 5 పీసెస్ వచ్చినాయి అనమాట. ఒకసారి మీరు చూసుకోండి. ఇందులో కలర్స్ ప్యూర్ కాటన్ అండి, ఇది సిల్క్ మిక్స్ అస్సలే ఉండదు. అందుకే ప్యూర్, ఇది సేమ్ ఇందులోనే సిల్క్ మిక్స్ వస్తుంది. అవైతే చాలా తక్కువ క్వాలిటీలో కూడా వస్తున్నాయి. కానీ నేను అలా తీసుకోను, ఎందుకంటే మనల్ని నమ్మి కస్టమర్ మన దగ్గర తీసుకున్నప్పుడు వాళ్ళకి మంచిగా 100% ప్యూర్ క్వాలిటీ ఇవ్వాలని చెప్పేసి నేనైతే మళ్ళీ వాళ్ళని అడిగి ఒకటికి 10 సార్లు అడిగి మరి 100% ప్యూర్ కాటన్ మెటీరియల్సే తీసుకొచ్చిన అనమాట. ఇది చూడండి ఇలా ఉన్నాయి. మొత్తం కూడా 6 కలర్ చార్ట్ వచ్చిందండి. ఓకేనా, ఇది అన్నీ ఇగో మొత్తం ఇవన్నీ కలర్స్ అనమాట. కనిపిస్తున్నాయా మీకు? ఒకటి పీస్ అయితే ఓపెన్ చేసి కూడా చూపిస్తానండి, చూడండి. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా మీరైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి సిస్టర్. 3 పీస్ సెట్స్లో ఈ పీస్ ఓపెన్ చేస్తాను చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి. కాటన్ అంటే కాటన్ ఎలా ఉంటుందో తెలిసిపోద్ది ఈజీగా మనకి. విత్ లైనింగ్ అండి, ప్రతి ఒక్కటి కూడా విత్ లైనింగ్ ఉంటుంది. లైనింగ్ చూడండి, విత్ లైనింగ్ ఉంటుంది. ఓకేనా, హ్యాండ్స్కి ఇలా వచ్చింది, నెక్ దగ్గర ఇలా వచ్చింది అనమాట. ఇదిగో ప్యాంట్ వచ్చేసి ఇదండి, ఇది ప్యాంట్ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ కాటన్. అండ్ ఇది వచ్చేసి దుప్పటా, దుప్పటా కూడా చాలా తక్కువ ఉంటుంది. లేకపోతే ఎలాంటి దుప్పటా ఎలా వస్తుంది, దుప్పటా కూడా కింద కూడా మొత్తం జిగ్జాగ్ చేసేసి వచ్చిందండి మనకి. దుప్పటా కూడా చాలా బాగుంది డ్రెస్సెస్ అయితే. ఇది చూడండి ఎంత పొడుగుందో.
ఓకేనా ఫ్రెండ్స్, ఏదైనా కూడా ఫాస్ట్గా అయితే నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి నాకైతే వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి సిస్టర్స్. ఇంత బాగున్నాయి చూడండి డ్రెస్సెస్ అయితే. ఓకేనా, 530 ఫ్రీ షిప్పింగ్ సిస్టర్. కాస్ట్ కూడా చెప్పేస్తున్నాను. ఓకేనా, 530 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఏదైనా కూడా ప్యూర్ కాటన్ అనమాట. ఇగో మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి దీంట్లో 3 పీస్ సెట్స్లో. అండ్ అలాగే ఇప్పుడు మీకు చూపిస్తాను అంబరిల్లా టాప్స్ అడిగారు కదా, ఇవి వచ్చేసి అంబరిల్లా టాప్స్. ప్రతి దాంట్లో ఒక పీస్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో కూడా మొత్తం 4 కలర్స్ వచ్చినాయండి. ఇదొక కలరు, ఫుల్ గేరా ఉంటుంది. ఇది ఒక కలర్. ఒక పీస్ ఓపెన్ చేస్తాను ఇప్పుడు మీకోసం. ఇదొక కలరు అండ్ ఇదొక కలరు. ఇప్పుడు మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఆగమ్మా, అసలు ఎంత మంచిగా ఉన్నాయంటే టాప్స్, అంత మంచిగా ఉన్నాయండి. చూడండి ఎంత గేరా వచ్చిందో. మంచిగా ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ వచ్చింది. అక్కడక్కడ చిన్న చిన్న చమ్కీస్ ఉంటాయి కదా, అలా వచ్చినాయి అనమాట. క్లాత్ అయితే మంచిగా రేయాన్ క్లాత్, మొత్తం పాయిల్ ప్రింట్తో వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుందండి. అక్కడక్కడ పాయిల్ ప్రింట్ షైనింగ్తో వచ్చింది. సూపర్ ఉన్నాయి. ఇవి కూడా అంతే అండి, 450. ఇవైతే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, చూడండి ఎంత బాగుందో. ఈ టాప్స్ అయితే 450 ఫ్రీ షిప్పింగ్ సిస్టర్స్. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా అయితే ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు మెసేజ్ అయితే చేయండి. ఇదిగోండి కలర్స్ అయితే ఇవి ఉన్నాయి. ఓకేనా, ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేసేసేయండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ ఈ టాప్స్ అయితే. అండ్ అలాగే స్ట్రైట్ కట్ ప్యాంట్స్ టాప్స్ చూపిస్తాను. సిస్టర్స్ లైవ్ పెడదాం అనుకున్నా కానీ అసలు నాకు టైం సెట్ అవ్వట్లేదు. పిల్లలు వచ్చారు, ఇంకా అప్పటికి ఈ స్టాక్ వచ్చేసరికి పిల్లలు వచ్చేసరికి ఈక్వల్ టైం అయిపోయింది అనమాట. ఇంకా అందుకని నేను లైవ్ అయితే చేయలేకపోయినా. ఒక టాప్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది స్ట్రైట్ కట్ అండి. ఈ టాప్స్ వచ్చేసి రేయాన్ క్లాత్ ఉంటుంది.
ఇది ఓవరాల్గా టాప్ అయితే ఇక్కడ మొత్తం కూడా ఇలా థ్రెడ్ వర్క్తో ఇలా మంచి డిజైన్ వచ్చిందండి. టాప్ అయితే చాలా బాగుంది సిస్టర్స్. దీంట్లో కూడా మనకి ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ఒక కలరు, నెక్స్ట్ ఇది ఒక కలరు, అండ్ ఇది ఒక కలరు. కానీ దీంట్లో కూడా ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా కూడా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. కాకపోతే ఇదేంటంటే సిస్టర్, మనకి ఒక పీస్ అయితే 250 అదే 250 కాదు, 280 పడుతుంది. అదే మీరు రెండు తీసుకున్నారనుకో 500 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. ఓకేనా సిస్టర్స్, అర్థమైందా? ఇలా ఉంటుంది. ఓకేనా? వీటిలో మీకు ఏది నచ్చినా కూడా ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసి మీరైతే వాట్సాప్ మెసేజ్ చేయండి సిస్టర్. ఇవైతే ఓన్లీ సింగిల్ టాప్ అయితే 280 పడుతుంది. అదే 2 టాప్స్ తీసుకున్నారనుకో ఇవైతే, ఎందుకంటే నాకు షిప్పింగ్ అనేది కలిసి వస్తుంది. ఎందుకంటే ఇది సింగిల్ టాప్ పంపించడం కుదరదు అనమాట. అందుకని 2 టాప్స్ తీసుకుంటే 500 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. ఓకేనా? ఈ అంబ్రెల్లా టాప్ అయితే 450 అండ్ అలాగే 3 పీస్ కాటన్ కుర్తా సెట్ అయితే 530 అండ్ ఫ్రీ షిప్పింగ్. మీకు ఇప్పుడు చూపించిన వాటిలో ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. అండ్ అలాగే ఒకవేళ మీకు ఏదైనా పిక్ కానీ ఇట్లా మీకు వీడియోలో అర్థం కాలేదాకా మాకు ఒక ఫోటో పంపించండి అని చెప్తే మీకు అలాగైనా ఫొటోస్ తీసి అయితే మీకు వాట్సాప్లో పెట్టేస్తాను. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. వీడియో.